ఇంకొక వీడియో అయితే మాత్రం వైరల్ అవ్వడం జరుగుతుంది సార్ ఇప్పుడు రీసెంట్గా. అది కూడా వచ్చేటప్పటికి వైఎస్ సునీత గారిది అయితే మాత్రం ఒక వీడియో అనేది ఇప్పుడు ఇప్పుడు చక్కర్లు కొట్టడం అనేది చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఎందుకని ఆశ్చర్యం అని కూడా కాదు సార్, ఎందుకనంటే ఏదైతే వారి తండ్రి గారు ఉన్నారో వైఎస్ ఆనంద్ గారిది, ఆయనకి సంబంధించిన కేసే ఇప్పటివరకు మాకు న్యాయం జరగలేదు. అటువంటిది కుటుంబంలో ఉన్నవారికి ఎటువంటి న్యాయం చేయలేదు. అలాంటి వ్యక్తికి మా అన్నయ్యకి ఓటేయొద్దు మీరు అని చెప్పని చెప్తూ, కుటుంబంలో ఉన్న మాకే న్యాయం చేయలేదు, అటువంటిది మీకు ఏ న్యాయం చేస్తారని చెప్పనే మాటలు కూడా ఆమె మాట్లాడడం జరుగుతుంది. అది ఏ విధంగా తీసుకోవాలని చెప్పని అనుకోవచ్చు?
ఏ విధంగా ఏం తీసుకుంటారు అబ్బా? ఎలక్షన్లు అంటే మామూలే. ఒక పక్కన షర్మిల గారే చెప్తున్నారు, సొంతంగా రక్తం పంచుకు పుట్టినావిడే వద్దంటే ఈవిడ ఇంకా వాళ్ళ తమ్ముడి బాబాయ్ గారు అమ్మాయే కదా.
అవును సార్.
సో ఈ అమ్మాయి పెద్ద వాల్యూ ఏముంటుంది? షర్మిల గారు చెప్తేనే ఓటు వేయకుండా ఉండాలి. మరి షర్మిల గారు సునీత గారు చెప్తే ఇంకొంచెం ఓట్లు ఉంటాయా ఉండవా? బాగా ఈ వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వేయరేమో, మిగిలిన వాళ్ళు వేస్తారేమో, లేకపోతే మొత్తం అంతా కలిపి వెళ్ళిపోతారేమో తెలియదు.
అదే సార్.
ఇవన్నీ పెద్ద ఇంపాక్ట్ ఉండవు పొలిటికల్గా, అంత ఇంపాక్ట్ ఉండవు అవన్నీ.
అదే సార్. అంటే ఏం లేదు సార్, ఇప్పుడు షర్మిల గారు ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఇప్పుడు ఆమె పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్న ఉండడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే సమయంలో సునీత గారు కూడా, వైఎస్ సునీత గారు కూడా ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. దీనివల్ల ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఎఫెక్ట్ పడుద్దా, లేదంటే ప్రజల్లో కానీ వాళ్ళకి కానీ ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది?
అవి పెద్దగా ఏం జరగవు, ఎందుకంటే అంతకుముందు ఎలక్షన్స్లో చూసాం కదా, లక్ష్మీపార్వతి గారు సపరేట్గా చేశారు, హరికృష్ణ గారు సపరేట్గా చేశారు. తెలుగుదేశానికి ఏమైనా ఫరక్ పడిందా? ఏం పడలా. అట్లాగే ఇది కూడా అట్లాగే ఉంటుంది, పెద్దగా ఏం పడదు.
అదే సార్. అంటే ఇప్పటికీ కూడా ఆ కేసులు అనేవి ఎందుకని ఇది అవ్వట్లేదా?
కేసులు అవ్వా మీ దేశంలో? అయేషా కేసు ఇంతవరకు సాల్వ్ చేశారా? ఓకే, వీళ్ళ అన్ని పర్సనల్ కేసులు, కొంచెంసేపు వీళ్ళే దుర్మార్గులు అనుకుందాం, కొంచెంసేపు వీళ్ళే మర్డర్ చేశారు అందుకని వీళ్ళు కాపాడతలేదు అనుకుందాం కొంచెంసేపు. మరి అయేషా కేసు ఎందుకు అవ్వలేదు? చంద్రబాబు నాయుడు గారు మొన్న ఐదేళ్ళు వేయలేరు, అప్పుడు అప్పుడైనా చేయాలి కదా ఆ అబ్బాయిని, సత్యంబాబు కేసు సాల్వ్ చేయాలి కదా, ఎందుకు చేయట్లేదు?
అవును సార్.
ఇది వివేకానంద రెడ్డి గారి కేసే వచ్చింది, ఐదుగురిని అరెస్ట్ చేశారు కదా, నలుగురిని ఐదుగురిని అరెస్ట్ చేశారు కదా, మరి వాళ్ళు బెయిల్తో ఎందుకు తిరుగుతున్నారు? బెయిల్కి ఎందుకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు? ఇప్పుడు కేసు ఒక రకంగా సాల్వ్ అయిపోయింది. సాల్వ్ అయిపోయి వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు చెప్తున్నారు ఏదో బెంగళూరు కేసు, బెంగళూరు దానికోసం చేసామంటున్నారు. ముందు వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ సొల్యూషన్ జరగనివ్వకుండా ఇప్పుడు ఈ రూలింగ్ పార్టీ వాళ్ళేమో అపోజిషన్ పార్టీ మీద తోద్దామని, అపోజిషన్ పార్టీ వాళ్ళేమో రూలింగ్ పార్టీ మీద తోద్దామని కేసుని అటు ఇటు కాకుండా చేశారు. ఇప్పుడు ఇప్పుడు ఆ కేసు ఏమైంది? అట్లాగే కోడికత్తి కేసు ఎందుకు అన్ని సంవత్సరాలు పడుతుంది? అట్లాగే చంద్రబాబు నాయుడు గారి మీద పదిహారో పదిహేడో కేసులు ఉన్నాయి, అవన్నీ ఎందుకు కోర్టులో పెండింగ్లో ఉన్నాయి? అన్ని స్టేల మీద ఎందుకు నడుస్తున్నాయి? అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద పది పది పదిహేను ఏళ్ళ నుంచి ఆ కేసు ఎందుకు నడుస్తుంది? ఎందుకు సొల్యూషన్ రాదు? సత్యంబాబు కేసు ఎందుకు రాదు? ఎందుకు తేలదు? ఇవన్నీ ఎట్లా కేసులు? ఇవన్నీ ఏమన్నా వీటిని గురించి మనం ఆలోచించి ఎవరన్నా చేస్తున్నారంటే నాకు తెలిసి చేయరు.
చేయట్లేదు.
ఓకే.
వీటిని గురించి చేయాలంటే ఎవరు గెలవకూడదు, వీళ్ళు ఎవరు ఉండకూడదు. మరి నిజంగానే వీళ్ళు అందరూ దుర్మార్గుల కింద లెక్క వస్తుంది.
అదే సార్. అదే సార్.
బట్ ప్రజలు వాటన్నిటిని పట్టించుకోవట్లేదు, లేకపోతే దిక్కు లేక వీళ్ళకే వేస్తున్నారేమో.
అది ఎందుకని సార్? ఎందుకని సార్?
వేరే వాళ్ళు లేరు కదా, వేరే పార్టీలు లేవు అనుకుంటున్నారు ఏమో. ఇప్పుడు బేసిక్గా ఏంటంటేనమ్మా, నీకు ఈయన ఈయన జనం కొంతమంది ఉన్నారు.
సార్.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒక పర్సంటేజ్ ఉంది, చంద్రబాబు నాయుడు గారికి ఒక పర్సంటేజ్ ఉంది, pawan kalyan గారికి ఒక పర్సంటేజ్ ఉంది, మిగిలిన వాళ్ళందరికీ చాలా నెగ్లిజిబుల్ పర్సంటేజ్ ఉంది.
ఓకే.
సో కన్ఫర్మ్డ్గా వీళ్ళకున్న ఓట్లు వీళ్ళకున్న ఓట్లు, మిగిలిన ఓట్లు ఓటు వేయని వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఓటు అసలు పట్టించుకోని వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇవన్నీ చూసి ఇరిటేట్ అయ్యి దూరంగా వెళ్ళిపోయే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
అదే.
అది ప్రాబ్లం.
అదే.